నేరాల నియంత్రణ కోసం నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ స్వయముగా రాత్రి పగలు తేడా లేకుండా రంగంలోకి దిగి పర్యటిస్తూ దొంగలు మాత్రం పోలీసులకు ఛాలెంజ్ విసురుతూ దోపిడీలకు పాల్పడుతున్నారు. పోలీస్ కమిషనర్ క్యాంపు కార్యాలయానికి కూతవేటు దూరంలో మొబైల్ షాప్కు కన్నం వేసి చోరీకి పాల్పడడంతో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. పూర్తి ఘటనా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని తిలక్ గార్డెన్ మున్సిపల్ కాంప్లెక్స్లోని శ్రీ వెంకటేశ్వర మొబైల్ షాపులో సోమవారం రాత్రి షాపు వెనుక భాగంలో కన్నం వేసి చోరీకి పాల్పడ్డారు. షాపులో నుంచి నాలుగు లక్షల నగదు, ఇరవై స్మార్ట్ ఫోన్లను ఎత్తుకెళ్లినట్లు యజమాని తెలిపారు. జనవరి ఇరవై ఐదున వెంకటేశ్వర మొబైల్స్లో షటర్ తాళాలు పగలగొట్టి చోరీకి ప్రయత్నించారు. సోమవారం రాత్రి తిలక్ గార్డెన్లో వెనుక వైపున మొబైల్ షాపు గోడ వెనుక భాగంలో రంధ్రం చేసి అందులో నుంచి చిన్న పిల్లలను పంపించి చోరీ చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నిజామాబాద్ నగరంలో పోలీస్ కమిషనర్ స్వయముగా రాత్రివేళ పెట్రోలింగ్ బాధ్యతలను పర్యవేక్షిస్తుండగా ఆయన క్యాంపు కార్యాలయానికి సమీపంలో చోరీ జరగడం కలకలం రేపింది. ఈ విషయం వెలుగు చూడటంతో పోలీసులు విచారణ చేపట్టారు. స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. క్లూస్ టీం రప్పించి ఆనవాళ్లు స్వీకరిస్తున్నారు.
జగిత్యాలలోని సిపి ఆఫీస్ కూడా, సిపి క్యాంప్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఈ ఇదే షాప్లో వెనుక నుంచి గోడ పగలగొట్టేసి లోపలికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి క్యాష్ను, అదేవిధంగా మొబైల్ అన్ని కూడా దొంగతనం చేశారు. దీన్ని కావాలని చెప్పేసి ఇది జరిగింది. అదేవిధంగా పోలీసులు కూడా ఇంతకుముందు ఇది ఇరవై రోజుల క్రితం జరిగినప్పుడు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎలాంటి చర్య తీసుకోకపోవడం వల్లనే ఇది ఇంత పెద్ద ఎత్తున మళ్ళీ జరిగింది. ఈ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నామని చెప్పేసి అంటున్నారు, కానీ పెట్రోలింగ్ నిర్వహిస్తే ఎక్కడుంది వీళ్ళకు రక్షణ? కాబట్టి ఇప్పటికైనా పోలీసులు ఈ పెట్రోలింగ్ అనేది పకడ్బందీగా నిర్వహించి, అదేవిధంగా ఇలాంటి దొంగతనాలు జరగకుండా కఠినమైన చర్యలు తీసేసుకొని ఇలాంటి వారిని కఠినంగా శిక్షించే విధంగా వాళ్ళ ప్రయత్నాలు ఉండాలని చెప్పేసి, పెట్రోలింగ్ ఎక్కువ నిర్వహిస్తే వీళ్ళకి ఇలాంటి నష్టాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా ఈ కాంప్లెక్స్ ఇంత పెద్ద మున్సిపల్ కాంప్లెక్స్, దీని సెక్యూరిటీ లేకుండా ఉందనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని చెప్పేసి, పోలీసులు కూడా స్పందించాలని చెప్పేసి కోరుతున్నాను.